General salute, salami, chest. श्रीमान आपका
सुदिनं तदेव ताराबलं चन्द्रबलं तदेव विद्याबलं दैवबलं तदेव लक्ष्मीपदेशेन्द्रगं स्मरामि। सुलग्ने सावधान, सुमुहूर्ते सावधान, श्रीलक्ष्मीनारायण।
ఓకేనా?
జ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం ధ్యానతి విజానత సంకల్పమానం ఉపకల్పమానం ఉపకృత్వం హస్తం తేజోవసీజ ఆయుస్తం భూతం భూతం చిత్రకేశ ప్రభానాభాంతు యజమానస్య కామాః మనోవాంఛాభిష్టఫలసిద్ధిరస్తు.
వచ్చేసేయండి.
డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఒక మీటింగ్ అరేంజ్ చేస్తాం ఇవాళ రేపు. కొంచెం అక్కడ విజయవాడ వెళ్ళి కాన్ఫరెన్స్లో అటెండ్, స్పెషల్లీ ప్రయారిటీస్ ఏంటి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చేయాలా, ప్రయారిటీస్ ఏమున్నాయి, ప్రతి జిల్లాకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. How to do, how to go forward. More than that, మీ తరఫు నుంచి రావాలి. ప్రతి పోలీస్ స్టేషన్ సిస్టమ్ ఎంత ఇంప్రూవ్ చేయగలుగుతాము, ఎలా ఇంప్రూవ్ చేయగలుగుతాము, మీ ఇన్పుట్స్ చాలా ఇంపార్టెంట్. సో ఆ బ్రీఫింగ్లో నేను అంతా డిస్కస్ చేస్తాను. ప్రస్తుతానికి అయితే అందరికీ నమస్కారం. ఈ ఇంటరాక్షన్ కోసం మీరు వచ్చారు, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ జిల్లా ఎస్పీగా బాధ్యత తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాధ్యత నాకు ఇచ్చారు, నేను చాలా grateful. Honourable Chief Minister of Andhra Pradesh ఈ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారు. ఆనరబుల్ డీజీపీ గారు నాకు ఇది రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. I'm very grateful to them. ఈ రోల్లో అంత సిన్సియర్గా, అంత డిసిప్లిన్గా పనిచేస్తాం. పోలీస్ వ్యవస్థ మీద అందరికీ ఒక నమ్మకం ఉండాలి, నా ప్రయత్నం నేను చేస్తాను. ఇది చాలా పెద్ద బాధ్యత నేను అనుకున్నాం. నేను నా తరఫు నుండి 100% ఫేర్గా నేను ఎఫర్ట్స్ ఇస్తాను.
Sir, first of all media తరఫున కంగ్రాచులేషన్ సార్. తర్వాత ఈ పోలీస్ శాఖకు అతిపెద్ద సవాల్గా మారిన గండికోట మైనర్ బాలిక ఇష్యూ చాలా సంచలనంగా మారింది. దాని మీద మీరు ఎలా మానిటర్ చేస్తారు?
అదే జస్ట్ I said, ఇప్పుడే జస్ట్ వచ్చాను, నాకు కొంత టైం ఇవ్వండి, అంత డీటెయిల్గా నేను స్టడీ చేస్తాను, రెగ్యులర్గా మీతో ఇంటరాక్షన్ చేస్తాను. Whatever the issues are ఫేర్గా, ట్రాన్స్పరెంట్గా మీకు అంతా షేర్ చేస్తాను. అయితే పోలీస్ విషయాలు, అన్ని పోలీస్ విషయాలు చాలా సీరియస్గా ఉంటాయి. అన్నీ సీరియస్గా తీసుకుని మేము చేస్తాము. దీంట్లో కొన్ని ప్రయారిటీస్ ఖచ్చితంగా ఉంటాయి. లైక్ లా అండ్ ఆర్డర్ చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటాము. లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయడానికి ఎవరు ఉండదు. తర్వాత ఈ ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, all illegal activities like gambling, betting, social evils ఉన్నాయి. అన్ని ఇల్లీగల్ ఇష్యూస్ మీద మేము గట్టిగా స్ట్రిక్ట్గా పనిచేస్తాం. ఒక నమ్మకం, ఒక రెస్పెక్ట్, ఒక విశ్వాసం క్రియేట్ చేయడానికి కోసం డెఫినెట్గా ప్రాధాన్యత ఇస్తాను. ఇష్యూస్ ఉంటాయి ఖచ్చితంగా, పెద్ద జిల్లా ఉంది, ఇష్యూస్ ఉంటాయి. అయితే స్టేక్ హోల్డర్ అప్రోచ్, మీరు కూడా దీంట్లో స్టేక్ హోల్డర్ ఉన్నారు, అందరూ సివిల్ సొసైటీ స్టేక్ హోల్డర్ ఉన్నారు, అడ్మినిస్ట్రేషన్ అందరూ ఉన్నారు. అందరితో కలిసి we will take strict action against any illegal activity.